ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మిక చట్టాలన్నింటినీ కూడా మార్చేసింది. కార్మిక వర్గానికి ఎలాంటి హక్కులు లేకుండా సంఘం పెట్టుకునే హక్కు, మాట్లాడే హక్కు, ఇతర సంబంధించిన ఏ హక్కులు లేకుండా ఈరోజు బీజేపీ ప్రభుత్వం తీసేసిన పరిస్థితి నాలుగు కోళ్లు తీసుకొచ్చి, అదేవిధంగా వ్యవసాయ కార్మికుల గ్రామీణ ప్రాంతాల్లో రెండు వేల ఐదులో ఏదైతే వామపక్ష పార్టీలు ఆ రోజు ఉన్నాయో సంబంధించిన యూపీఏ ప్రభుత్వంలో ఆ ఉపాధి హామీ చట్టాన్ని, మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దాన్ని ఈ రోజు బీజేపీ ప్రభుత్వం నీరుగార్చే విధంగా జీ రామ్జీ అనే పేరుతోని ఈరోజు ఆ ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చింది. దాంతోపాటు అదేవిధంగా రైతు మొత్తం రైతులకు కూడా ఈరోజు విద్యుత్ ఉపయోగపడేది. కానీ ప్రైవేటీకరణ చేస్తే రేపు మొత్తం కూడా బావుల దగ్గర మీటర్లు పెట్టి దాంట్లో సిప్పులేసి ఎంత కరెంటు ఉంటే అంత వాడుకునే విధంగా మళ్ళీ రైతాంగాన్ని గతంలో ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఈ బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తుంది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా మొత్తం అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మూడు వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, సిఐటి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ప్రచార కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వ విధానాలు అనకగొట్టడం కోసం ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. పంతొమ్మిదో తారీఖు నాడు నల్గొండ పట్టణంలో నిరసన ర్యాలీ, బహిరంగ సభ క్లాక్ టవర్ సెంటర్ లో ఉంటుంది కనుక నల్గొండ పట్టణంలో ఉండే కార్మిక వర్గం అంతా కూడా పాల్గొని ఈ విధానాలకు వ్యతిరేకంగా పోరాడవలసిన అవసరం ఉన్నది. భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు నల్గొండ పట్టణంలో మూడు సంఘాల ఆధ్వర్యంలో జీప్ జాత ప్రారంభించడం జరిగింది. ఉపాధి హామీ చట్టాన్ని పేరు మార్చే విధంగా కేంద్ర ప్రభుత్వము తీసుకొస్తుంది. ఉపాధి హామీ చట్టం పేరు మార్చొద్దు, వెంటనే కొత్త ఇవి జీ రామ్జీ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అట్లాగే నూట తొంభై ఏడు జీవోను కూడా తీసుకొచ్చిండ్రు. అది కూలీలకు వ్యతిరేకంగా ఉన్న చట్టం అది జీవో. ఆ జీవోని వెంటనే రద్దు చేయాలి. అట్లాగే పట్టణ ప్రదేశాల్లో ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా ఇవి అన్నిటి మీద ఇవాళ జీప్ జాత ప్రారంభించడం జరిగింది. రేపు పంతొమ్మిది తారీఖున పెద్ద ఎత్తున కార్మికులు, రైతులు, కూలీలు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రజల్ని కోరుతా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి రైతు కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ రోజు రేపు ప్రచార యాత్ర చేసి రేపు పంతొమ్మిదవ తారీఖు నాడు జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ర్యాలీ జరుగుతూ ఉంది. నిరసన ర్యాలీ ప్రధానంగా రైతాంగానికి సంబంధించినటువంటి విత్తన సవరణ చట్టం కానీ, విద్యుత్ సవరణ చట్టం కానీ, దాని ద్వారా రైతాంగం పూర్తిగా అప్పుల పాలయ్యే పరిస్థితి, ఆత్మహత్యలు దారితీసే పరిస్థితి రాబోతుంది. అదేవిధంగా వ్యవసాయ కార్మికులకు సంబంధించినటువంటి ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసింది. అదేవిధంగా కార్మికులకు సంబంధించినటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలన్నింటి కూడా రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకురావడం జరిగింది. ఆ నాలుగు లేబర్ కోడ్ల ద్వారా మొత్తం కార్మికులు మొత్తం బానిసలుగా మారే పరిస్థితి, సంఘాలు పెట్టుకునే పరిస్థితి లేకుండా పోయే విధానం ఉన్నది. దానివల్ల ఈ మూడు చట్టాలని ముగ్గురు సంబంధించిన కార్మికుల, రైతులు కానీ, వ్యవసాయ కార్మికులు కానీ, కార్మిక వర్గం కానీ పడుతున్న ఇబ్బందులను ఈ పరిష్కరించే దానికోసం ఆ యొక్క వ్యతిరేకంగా తెచ్చిన చట్టాలను రద్దు చేయడం కోసం పట్టణంలో పెద్ద ఎత్తున ప్రచార యాత్ర నిర్వహిస్తా ఉన్నాం. రేపు పంతొమ్మిది నాడు జరిగే ర్యాలీకి, నిరసన సభకి పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.